నమస్తే అందరికీ. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఎందుకంటే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
నమస్తే అందరికీ. అయితే ఈ లోపల ఎట్లుంటుంది అనేది ఇప్పుడు పూర్తిగా వివరంగా చెప్తాను. లోపల మెయిన్ అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి వీళ్ళు కొంతమంది చూసేవాళ్ళు అనుకుంటుండొచ్చు, కంప్లీట్గా ఈ మాత్రం కూడా తెలియదని అనుకుంటోళ్ళు ఉన్నారా అనే ఆలోచన మీకు రావచ్చు. కానీ కంప్లీట్గా కొత్తగా ఈ సేవలు అనేది చూడని వాళ్ళు, కంప్లీట్గా చూడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం కూడా పనిచేస్తుంది కదా, అందు గురించి అని ఈ వీడియో చేస్తున్నా. ఓకేనా? అయితే దీనికి బ్రేక్స్ బ్రేకులు రెండు రెండు బ్రేకులు ఉంటాయి. రెండు బ్రేకులు అంటే బ్రేక్ ఒకటే, కానీ ఒకటి వచ్చినా ఇంకోటి పని చేస్తుంది, అది వచ్చినా ఇది పని చేస్తుంది, ఇది వచ్చినా అది పని చేస్తుంది. ఓకేనా? ఇది ఎక్సిలేటర్, ఇది ఎక్సిలేటర్. ఓకే, దీనికి బ్రేక్ అంటే హ్యాండ్ బ్రేక్ అంటే హ్యాండ్ బ్రేక్ ఉండదు, అన్ని స్విచ్ల రూపకంగా ఉంటాయి. అన్ని కొత్త కొత్త మోడల్స్ బండ్లు కాబట్టి ఇప్పుడు అన్ని అన్ని స్విచ్ల రూపకంగానే వస్తున్నాయి. ఇది పార్కింగ్ బ్రేక్, ఇది హ్యాండ్ బ్రేక్ అంటాం కదా, హ్యాండ్ బ్రేక్ స్విచ్ రూపకంగానే ఉంటుంది. ఇది బకెట్ లాక్, అంటే ఈ లివర్ ఉంటుంది చూసినావా, ఈ లివర్కు లాక్ అన్నమాట ఇది. ఓకే, అయితే మనకు కంప్లీట్గా మనం కొత్తగా వస్తున్నామని లో కంపెనీ వాళ్ళకి తెలిసినప్పుడు మనం కన్ఫ్యూజ్ చేయడానికి కూడా కొన్ని కొన్ని ట్రిక్స్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ స్విచ్ ఈ స్విచ్ ఉంది కదా, ఈ స్విచ్ను ఆఫ్ చేసినాం అనుకో, ఈ ఇది అనేది పనిచేయదు. ఈ గేర్ అనేది ముందుకు వెనక్కు అసలే వెళ్ళదు. ఆ స్విచ్ ఎత్తే ఈ స్విచ్ ఎత్తే ఈ స్విచ్ ఎత్తే ఈ గేరు ముందుకు పోదు, వెనకకు పోదు. కానీ మన మనిషిని తిక తికమక పెట్టేందుకు ఇట్లాంటి ట్రిక్స్ కూడా చేసే అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. బండి ముందుకు కదలాలంటే ఫస్ట్ ఇది ఆన్ చేసుకోవాలి. ఇది ఆన్ చేసుకుంటేనే ఈ గేరు ముందుకు వెళ్తుంది, వెనక్కి వస్తుంది. అట్నే ఈ పార్కింగ్ అంటే హ్యాండ్ బ్రేక్, హ్యాండ్ బ్రేక్ ఈ స్విచ్ ఆఫ్ చేస్తే, ఈ స్విచ్ ఆఫ్ చేసి ఈ ఈ స్విచ్ ఆఫ్ చేస్తే అప్పుడు బండి ముందుకు వెనక్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ స్విచ్ ఆఫ్ చేసినాం అనుకో, మనకు ఈ లీవర్ పనిచేయదు కంప్లీట్గా. ఇది ఎటు అన్నా కానీ ఈ లీవరు బకెట్ మీదికి కిందికి నువ్వు ఎటన్నా అనుకో పనిచేయదు. ఈ స్విచ్ దానికి పని పనిచేస్తుంది అన్నట్టు. ఓకేనా? తర్వాత ఇది ఈ లైట్, వార్నింగ్ లైట్, పైన ఉన్న వార్నింగ్ లైటు. ఓకేనా? ఇది అయిపోయింది. తర్వాత స్టీరింగ్, స్టీరింగ్ మనం అడ్జస్టబుల్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ లీవర్ ఉంది కదా, ఈ లీవర్ను కిందికి అని, ఓకే, కిందికని మనం దీనికి ఏ రకంగా అంటే ఆ రకంగా మనం అడ్జస్ట్ చేసుకో, లూజ్ అవుతుంది. కిందికైనా కానీ లూజ్ అయిపోతుంది. లూజ్ అయినాక మనకి ఏ రకంగా అంటే ఆ రకంగా దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు స్టీరింగ్ని. స్టీరింగ్ అడ్జస్ట్ చేసుకుని తర్వాత దీన్ని టైట్ చేసుకుంటే స్టీరింగ్ ఒక స్టేజ్లో వెళ్ళిపోతుంది. తర్వాత వచ్చేసి ఇది లీవర్, ఈ లివరు మనకు సీటు వెనకకు ముందు రావడానికి ఇట్లా దీన్ని పైకి ప్రెస్ చేసి పెడితే వెనకకంటే వెనకకు, ముందంటే ముందు, మనకి ఎంత అడ్జస్టబుల్ ఎట్లా అంటే అట్లా సెట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? అయితే ఇందులో మెయిన్ ఏముంటుంది అంటే గేర్లు. అంటే గేరు నార్మల్గా నేను దీనికి నాలుగో గేర్ వేసి పెట్టాను. ఈ గేరు నాలుగో గేర్లు ఉంది, ఆటోమేటిక్ ఆల్రెడీ నాలుగో గేర్లు ఉంది, నాలుగో గేర్లు ఉంది. కానీ అయితే స్విచ్ ఉంటుంది కదా, ఈ బండికి అయితే స్పెషల్గా స్విచ్ ఇచ్చారు. అంటే నేను మిగతా బండ్లు నేను చూడలేదు, ఈ బండి అయితే ప్రజెంట్ స్విచ్. ఈ స్విచ్ చూసా, ఈ స్విచ్ ఒకటి నుంచి నాలుగు, ఒకటి నుంచి నాలుగు అంటే ఇది నాలుగో గేర్లో ఉంది ఆల్రెడీ. ఇప్పుడు మన బండి నడుస్తూ ఉంటే ఒకటో నెంబరు, ఆ స్పీడ్ ఎక్కువైన కొద్దీ రెండో నెంబరు, ఇంకొంచెం స్పీడ్ ఎక్కువైతే మూడో నెంబరు, ఇంకొంచెం స్పీడ్ ఎక్కువైతే నాలుగో నెంబరు ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది అన్నట్టు. మనం ఇక్కడ స్విచ్ సెట్ చేసుకున్న తీరును బట్టి ఉంటుంది. ఇప్పుడు నేను ఒకటికి నాలుగు ఇట్లా పెట్టుకున్నా, దీంట్లో ఉంది కాబట్టి ఒకటి నాలుగు ఉంది కాబట్టి నాకు ఒకటి నుంచి ఆటోమేటిక్గా గేర్ చేంజ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. ఫస్ట్ నుంచి నాలుగో దాకా వెళ్ళిపోతే మనం ఎంత స్పీడ్ పోతే ఆ స్పీడ్ని బట్టి ఒకటి నాలుగు వరకు వెళ్ళిపోతుంది. ఒకవేళ మనం లోడ్ చేసుకోవాలనుకుంటే ఆటోమేటిక్గా నాలుగు నుంచి మూడుకు, రెండు నుంచి ఒకటికి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అదే ఈ స్విచ్, ఇదే స్విచ్ సేమ్ ఇట్లా మాన్యువల్ పెట్టుకున్నాం అనుకో, మన గేర్లు చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అన్నట్టు. ఒకటో నెంబర్ వేసుకుంటే ఒకటో నెంబర్లోనే పోతుంది, రెండో నెంబర్ వేసుకుంటే రెండో నెంబర్లోనే పోతుంది. అయితే ఈ ఒకటి నుంచి నాలుగులో పెట్టుకుంటే ఒకటి నుంచి ఆటోమేటిక్గా నాలుగులోకి వెళ్ళిపోతుంది అన్నట్టు. ఒకటి రెండు మూడు నాలుగు అయితే ఎట్లా స్పీడ్ వేసుకుంటే అట్లా స్పీడ్ వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే తర్వాత ఇది రెండు నాలుగు, ఈ రెండు నాలుగు ఇప్పుడు పెట్టినాం కదా, ఈ రెండు నాలుగులో పెడితే రెండో గేర్ల లేదా నాలుగో గేర్ల అంతే, ఈ రెండు నెంబర్లనే పోతుంది అన్నట్టు. మనం నాలుగో గేర్ ఆల్రెడీ వేసుకొని పెట్టుకున్నాం కాబట్టి అట్లా అన్నట్టు. నేను ఎందుకైతే ఒకటి నుంచి నాలుగులో ఉన్న గేర్ల అదే పెట్టుకుంటాను నేను. ఎందుకంటే ఒకటి నుంచి నాలుగు అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఎట్లా స్పీడ్ పెరుగుతూ ఉంటే అట్లా అట్లా గేర్ చేంజ్ అవుతుంది. ఇది ఇది వచ్చేసి మెయిన్. దీనిలో రెండు స్విచ్లు ఉంటాయి. ఇది హార్ను, ఇటు సైడ్ ఉన్నది హార్ను, ఇటు సైడ్ ఉన్నది లోడ్ గేర్కి సంబంధించినట్టు. మనం ఎప్పుడైనా స్పీడ్లో లోడు చేసుకోవాలనుకున్నప్పుడు దీన్ని వచ్చినాం అనుకో ఆటోమేటిక్గా ఒకటో నెంబర్ గేర్కి వచ్చేస్తుంది, ఒకటో నెంబర్ గేర్కి వస్తుంది ఆటోమేటిక్గా. ఓకేనా? ఇది load gear, load gear switch అన్నట్టు. ఓకే, తర్వాత ఇది లివర్. ఈ లివర్లో నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. ఈ లివర్లో నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. ఇది రైట్ సైడ్ కంటే బకెట్ పారవుతుంది. ఇప్పుడు ఈ పైకి అన్నాం అనుకో, ఈ లివర్ని ఇట్లా పైకి అన్నాం అనుకో, బకెట్ అనేది కంప్లీట్గా మొత్తం పైకి లేస్తుంది. ఓకేనా? ఇది రైట్ సైడ్ రైట్ సైడ్ అన్నాం అనుకో బకెట్ వార వస్తుంది ఇట్లా. ఈ లెఫ్ట్ సైడ్ అన్నాం అనుకో ఇట్లా బకెట్ మొత్తం కంప్లీట్గా పైకి ఇట్లా లేస్తుంది, లోడింగ్ అవుతుంది అన్నట్టు.
ఇది కింది కంటే ఈ లివర్ని కింది కంటే కిందికి, మీది కంటే మీదికి వస్తుంది భూమి మొత్తం. ఎడమ చేయి బంద్ కంటే బకెట్ లోడ్ అవుతుంది, రైట్ సైడ్ కంటే బకెట్ వార అవుతుంది. దీనిలో నాలుగు లివర్లు. ఓకే,
అయితే దీనిలో ఇంకొకటి ఆప్షన్ కూడా ఇచ్చారు, కెమెరా, బ్యాక్ కెమెరా. ఇది ఇది బ్యాక్ కెమెరా. మనం ఈ కెమెరాలో చూసుకుంటూ వెనకకు పోవచ్చు, లేకుంటే అద్దాలలో చూసుకుంటూ కూడా వెళ్ళొచ్చు, అది మన ఇష్టం. ఈ కెమెరాలో అయితే కొంచెం దగ్గరలో ఎంతో కనిపిస్తుంది మనకు, ఒక పది గజాల దూరంలో ఉన్నదైనా కానీ ఇరవై గజాల దూరంలో ఉన్నట్టు కనిపిస్తుంది. అది మెయిన్ ప్రాబ్లం దాంతో. ఒకవేళ దీనిలో మనకి ఎక్స్పర్ట్ అయిన కొద్దీ ఈ కెమెరాలో చూసుకుంటూ అయినా బ్యాక్కి వెళ్ళిపోవచ్చు, లేకుంటే అద్దాలు చూసుకుంటూ అయినా బ్యాక్ వెళ్ళిపోవచ్చు. ఇక అదంటే ఇక డెక్కు, అది కామన్గా అన్ని వనాలు ఉండేది. ఇది ఏసీకి సంబంధించింది. ఓకేనా?
దీనిలో ఇక మినిమం అంతే ఉంటాయి. ఇక మెయిన్ అయితే స్విచ్లు ఇక చూసుకోవాలి, ఈ లైటు, ఈ అన్ని లైట్స్ ముంగటి వెనక ఈ లైట్లు. ఓకేనా? ఇక చాబీ అంటే అక్కడ ఉన్నదేనే. ఓకే, ఈ మిగతా ఈ లోపల అయితే ఇంతే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? Okay, thank you. మీకు ముందు ముందు ఇంకా వీడియోలు కావాలనుకున్నప్పుడు ఈ నెంబర్ను, ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నేను ఎప్పుడెప్పుడు పెట్టినా అన్నీ మీకు తర్వాత వస్తూ ఉంటాయి. ఓకేనా? నేను ఈ ఒక్క బండి అనే కాదు, దాదాపు ఇంకా వేరే కంపెనీకి సంబంధించిన వాల్వో కానీ, జేసీబీ కానీ, కోమర్స్ కానీ, నాకు సాధ్యమైనంత వరకు వేరే వేరే బండ్లు, బాబు కట్ కానీ, జేసీబీ కానీ, ఇట్లాంటి బండ్లు దాదాపుగా చేద్దామని అనుకుంటున్నాం. అన్నీ తెలుగులోనే. మళ్ళీ మన హిందీలో మనకు నేను చెప్పాను కదా ముందే, ముందు వీడియోలో చెప్పాను కదా, ఏది అయినా కానీ తెలుగులో చేద్దామని ఆలోచన కొద్దిగా చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం సపోర్ట్ చేసి ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు తర్వాత చేసిన ఏ వీడియో అయినా మీకు వెంట వెంట నోటిఫికేషన్ ద్వారా మీకు వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.